హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కుక్కర్లో Mutton curry చేయాలనుకుంటున్నానండి. దానికేమో ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకును రెండు లవంగాలు, దాల్చిన చెక్క, అది ఇంకా ఒక యాలక్కాయ వేసుకున్నాను. అది మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఎప్పుడు నేను టమాటా వేయలేదండి మటన్లో. ఎప్పుడు టమాటా వేయలే, నార్మల్గా ఆనియన్స్ ఉన్న పచ్చిమిరపకాయలును ఇంకా కొత్తిమీర ఇవి వేసాం కదా, మసాలా ఐటమ్స్ వేసి చేసేదాన్ని. ఈసారి కొత్తగా టమాటా వేసాను. ఎలా ఎలా ఉంటుందా చూద్దామని టేస్ట్. టమాటా వేసినా కూడా చాలా బాగుందండి టేస్ట్, డిఫరెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే టమాటా కూడా వేసుకోండి. టమాటా మీకు నచ్చదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. చూడండి మంచిగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఒక కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకొని ఇక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేది కొంచెం సాఫ్ట్ అయిపోయే వరకు వే మంచిగా వేగనివ్వాలి, అప్పుడే బాగుంటుంది. తర్వాత మటన్తో కూడా మళ్ళీ వేగుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఆనియన్స్లో ఉన్న పచ్చి వాసన ఉంటుంది కదా, స్మెల్ వస్తుంది. అది అది పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటుంది అనమాట. కర్రీ టేస్ట్ మంచిగా వస్తుంది. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి నేను. ఫోర్ ఆనియన్స్ అంటే చిన్న సైజు ఒక ఫోర్ తీసుకున్నాను, ఎందుకంటే నేను కొంచెం గ్రేవీగా చేసుకుంటున్నాను. అన్నంలో కలుపుకోవడం కూడా ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఆనియన్స్ వేస్తే కొంచెం కర్రీ అనేది కొంచెం స్వీట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే. ఇది మంచిగా ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ మూత పెట్టుకుంటే కాసేపు ఫ్రై అయిపోతాయి. ఇంకా పెట్టానండి చాలా మటన్ ఎగ్ వేసి చేశాను, ఇంకా మటన్ ఫ్రై చేశాను, అన్నీ ఉంటాయి వీడియోస్ చూడండి కొంచెం నా ఛానల్లోకి వెళ్ళి. తర్వాత చూడండి పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ఇక నేను మటన్ కూడా మంచిగా సాల్ట్ను నిమ్మకాయను పసుపు వేసుకుని మంచిగా క్లీన్ చేసుకున్నాను మటన్ని. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరి కూడా యాడ్ చేసుకుంటున్నాను మటన్ అనేది. ఈసారి మటన్ ఈసారి కూడా మంచిగా రాలేదండి, పీసెస్ అనేది ఎక్కువ బోన్సే ఉన్నాయి. ఏంటే మంచిగా ఇవ్వట్లేదు ఈసారి మటను. లాస్ట్ వీక్ ఒక అలానే చేశారు, ఇప్పుడు కూడా అలానే ఉంది. నాకు అంత ఏం నచ్చలేదు. ఈసారి కొవ్వు వేయలేదు కానీ బోన్స్ ఎక్కువ వచ్చాయండి. నాకైతే కుక్కర్లో పెట్టాం కాబట్టి బోన్స్ అనేవి సాఫ్ట్ అయిపోయాయి, కానీ అందుకనే ఎక్కువ బోన్స్ ఉన్నాయని నేను కుక్కర్లో చేశానండి ఈరోజు మాత్రం. కానీ కర్రీ మాత్రం టేస్ట్ బాగుంది, కానీ బోన్స్ ఎక్కువ ఉన్నాయండి చాలా. అందులో హాఫ్ బోన్స్ ఉన్నాయి. హాఫ్ కేజీ చికెన్, సారీ అండి, హాఫ్ కేజీ మటన్ అండి ఇది. అందులో ఒక పావు కిలో బోన్సే ఉన్నాయి. కానీ కుక్కర్లో పడ్డం అనేది కొంచెం బోన్ అనేది చాలా సాఫ్ట్ అయిపోయింది, తినడానికి ఈజీ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇప్పుడు కుక్కర్ పై వరకు వచ్చేసింది కదా. ఇదంతా మా సిమ్లో పెట్టి అలా ఉడికించుకోండి. ఉడికించితే అందులో వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే మటన్ అంతా బాగా సాఫ్ట్గా ఉడికిపోద్ది. చూడండి కిందకి వెళ్ళిపోయింది చూసారా, పై వరకు ఉండేది అలా ఇంకా కొంచెం అయిపోద్దండి కర్రీ అనేది. ఇందులో మొత్తం వాటర్ అనేది వదులుతుంది. మంచిగా కలిపేసుకోండి. ఇక చూడండి ఎంత వాటర్ ఉందో, ఇంక ఉడుకుతుంది ఆ వాటర్తోనే. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి అనేది పేస్ట్ నేను చేయనండి అప్పటికప్పుడు, ఎందుకంటే వీక్లీ వన్సే కదా చేస్తాను. అప్పటికప్పుడు దంచేసుకొని వేసేసుకుంటున్నాను. దంచేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అది కొంచెం వేసుకొని సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి Mutton curry. ఇంకా మీరేం ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి వాటర్ ఎంత ఉందో, ఇంకా ఇంకా బాగా ఉడికిపోవాలండి. వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఈ కారం గరం మసాలా వేస్తే బాగుంటుందండి. ఇంక జీలకర్ర పౌడర్ ఉంటే మీరు జీలకర్ర పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. జీలకర్ర పౌడర్, కొత్తిమీర పౌడర్, ధనియా పౌడర్ ఉంటే అవి వేసుకోండి. సారీ, అదే కొత్తిమీర పౌడర్ వేసుకున్న అది వేసుకోండి, ఉంటే వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. చూడండి కారం వేసుకున్నాను నేను, కారం ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది పెద్ద స్పూన్ అయితే ఒక టూ స్పూన్స్కి వస్తుంది, చిన్న స్పూన్ కాబట్టి ఒక ఫైవ్ వేసుకున్నాను అంతే. ఇది మంచిగా మిక్స్ చేసుకోండి, మంచిగా బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవడమేనండి. ఇదిగోండి గరం మసాలా కూడా నేను వేసుకున్నాను కొంచెం. వేసుకున్న తర్వాత ఇక్కడ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేయడమేనే. కుక్కర్ పెట్టిన తర్వాత ఇలా వచ్చింది ఫైనల్గా నాకు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి, నేను తప్పకుండా చేసి పెడతాను. ఇంకా నా వీడియోస్ ప్లేలిస్ట్లో కూడా పెట్టానండి, నాన్ వెజ్ వెజ్వి, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళిన కూడా పెట్టాను, ఒకసారి చూడండి ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే. అంతేనండి. Thank you for watching. Bye bye.